తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan మరోకోణం. నేను మీ ప్రసాద్. లిక్కర్పై సజ్జల పిట్ట కథలు, మరి వీటికి సమాధానం ఏది? ఈ వీడియో ప్రతి ఒక్కరికి అంటే సామాన్యుడికి సైతం అర్థమయ్యేలాగా మనం వివరించుకుందాం. ఎందుకంటే సిట్ ఏం చెప్పింది, వాళ్ళు ఏం అధిక ఆధారాలు ఇచ్చారు, వాటన్నిటి జోలికి వెళ్ళొద్దు. మనం చాలా సింపుల్గా, నేను ఒక సాధారణ జర్నలిస్ట్గా, మీరు ఒక సాధారణ పౌరుడిగా ఆలోచించండి. దానిని బట్టి అసలు స్కామ్ జరిగిందా లేదా అనేది అయితే మనకి ఇట్టే అర్థమైపోతుంది. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి రాగానే, సరే మద్యపాన నిషేధం ఇవన్నీ ప్రక్కన పెట్టేద్దాం, మళ్ళీ ఇంకా అది లోతైన సబ్జెక్టు. సింపుల్గా మద్యానికి సంబంధించి ఏం చేశారు, ఏదైతే ఈ మద్యానికి సంబంధించిన దాంట్లో ఒక కొత్త విధానం ప్రభుత్వం తీసుకున్న పాలసీ, ప్రభుత్వమే యొక్క మద్యం దుకాణాలను నిర్వహించడం అనేది ఓకే, తప్పేమీ కాదు, సరే నిర్వహించాలి. మధ్యలో దళాలు వాళ్ళ డబ్బులు తినేయటం ఇట్లాంటివి ఏమి లేకుండా ఉండాలి, పారదర్శకంగా ఉండాలన్నారు, ఓకే రైట్ బాగుంది. అయితే డిస్టలరీస్ ముందుగా వాళ్ళు చెబుతుంది ఏంటి అంటే డిస్టలరీస్, ఈ డిస్టలరీస్ అనేవి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళే అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా, ఎవరికి కాంట్రాక్ట్ ఇచ్చినా, ఏ విషయంలో చూసుకున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా వాటిని కంటిన్యూ చేయలేదుగా. ఇప్పుడు ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని నిర్ణయం తీసుకున్నారు. ఆయన ఏమన్నాడు? 3 రాజధానులు అన్నాడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం కదా, ఈ నిర్ణయం మార్పుగా ఉండాలి, మార్పు. శాండ్ పాలసీ మార్పు అన్నారు, ఎవరికో అది జేపీ వాళ్ళకని వాళ్ళకి అంటగట్టారు, అది ఒక మార్పు. అంతెందుకండి, పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి రివర్స్ టెండరింగ్ పేరుతో వేరే వాళ్ళకి కాంట్రాక్ట్ ఇవ్వలేదా? అలాగే ఇట్లా అనేక రకాల ఏ విషయం తీసుకున్నా ప్రతి దాంట్లో కూడా మార్పులు తీసుకొచ్చారు. అంతెందుకు చివరికి అన్నా క్యాంటీన్లు 5 రూపాయలకి పేదవాడికి భోజనం పెట్టి అన్నా క్యాంటీన్లు కూడా అవసరం లేదని చెప్పేసి తీసేశాడు. ఏది ప్రజావేదిక కూల్చివేత నుంచి ప్రతి ఒక్కటి కూడా మార్చేసిన జగన్మోహన్ రెడ్డి ఈ లిక్కర్ విషయంలో డిస్టిలరీస్ వాళ్ళని ఎందుకు మార్చలేదు? ఏ అక్కడ పోలవరం ప్రాజెక్టుకి సంబంధించిన వాళ్ళని కూడా మార్చివేయగలిగినప్పుడు డిస్టిలరీస్ వాళ్ళని ఎందుకు మార్చలా? ఏ ఆదాయం అటు నుంచి వస్తుంది కదా, అటువంటప్పుడు నువ్వు మార్చి నీకు ఇష్టమైన వాళ్ళని ఇచ్చుకోవచ్చుగా, అవసరం లేకుండా వాళ్ళని నీ వాళ్ళుగా మార్చుకున్నావు, ఓకే, అది కూడా ప్రక్కన పెడదాం. దాని తర్వాత వీళ్ళు చెప్పుతున్న అంటే sajjala ramakrishna reddy గారు కావచ్చు, లేదా వైసీపీ నాయకులు కావచ్చు, ఎవరైతే స్కామ్ జరగట్లేదు అంటున్నారో వీటికి సమాధానం చెప్పండి. అది మొట్టమొదటిగా ఈ డిస్టిలరీకి సంబంధించింది ఒకటి. రెండవది ధరలు.
ఈ ధరలకు సంబంధించి చీప్ లిక్కర్ బ్రాండ్స్ ఉన్నాయండి. అప్పటి వరకు కూడా ఏ ప్రభుత్వంలో చీప్ లిక్కర్ బ్రాండ్స్ అయినా ఖచ్చితంగా ఉంటాయి. అవి ఏ బ్రాండ్ ఏ కంపెనీ అయినా చీప్ లిక్కర్ వాటికి ఉండదు, ఇవాళ ఉండదు, రేపు కూడా ఉండదు. అది చంద్రబాబు నాయుడు గారి హయాంలో అయినా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏది చీప్ లిక్కర్ మాత్రమే గుర్తుంచుకోండి. ఈ చీప్ లిక్కర్ అనేది చంద్రబాబు నాయుడు గారి హయాంలో క్వార్టర్ 50 రూపాయలు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాం వచ్చేసరికి ఎంతకు పెరిగింది? ఇది ఒకసారి క్రాస్ చెక్ చేద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే చీప్ క్వార్టర్ 150 రూపాయలు చేశారు. అంటే 50 రూపాయలు ఉన్నది 150 రూపాయలు చేశారు అంటే 3 రెట్లు పెరిగింది. ఓకే, ఇది అలా ఉంచండి. ఇక దాని తర్వాత బ్రాండ్లు, ఈ బ్రాండ్లకు సంబంధించిన దాంట్లో ఏం చేశారు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో బ్రాండ్స్ ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు బ్రాండ్స్ లేవు. అదేమిటి అంటే డిస్టిలరీస్ వాళ్లే అని చెప్పేసి అంటున్నారు. మరి వాళ్లే అయినప్పుడు బ్రాండ్లు ఎందుకు మిస్ అయినాయి? సో బ్రాండ్స్ అనేసరికి ఆటోమేటిక్గా దాంట్లో పర్సంటేజ్ అనేది తక్కువ లాభం ఉంటుంది, అది ఎవరికైనా కావచ్చు. అదే ఇప్పుడు మీరు ఉదాహరణకి సింపుల్గా చెప్తాను, ఒక బ్రాండెడ్ మొబైల్కి ఒక చైనా ఫోన్కి ఎంత తేడా ఉంటుంది? అంత తేడా ఉంటుంది. లాభం ఎంత ఉంటుంది చైనా ఫోన్కి? బీభత్సమైన లాభం ఉంటుంది. ఎందుకంటే ఆడికి బ్రాండ్ ప్రమోషన్లు ఏటితో పనులు ఉండదు, వాడి ఖర్చులే ఉండవు వాడికి. సో వాడు డైరెక్ట్గా కార్బన్, మైక్రోమాక్స్, ఎట్సెట్రా ఎట్సెట్రా అనేసరికి మిగిలిన వాటికంటే ఒక శాంసంగ్, సోనీ వాటితో కంపేర్ చేసుకుంటే ఇవి జుజుబి. సో బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి, దానికి తగినట్టుగా ఆధారాలు ఎక్కువ తీసుకుంటా, ఆదాయం అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది. ఇది ఒక తరహా. సో ఇక్కడ అందుకనే ఈ బ్రాండ్లు వాళ్ళని డిమాండ్ చేశారనుకోండి, మాకు ఇంత పర్సంటేజ్ కావాలంటే ఎవడెత్తాడు? ఎవడెవడో. సో నువ్వు నాకు ముడుపులు ఇస్తానంటే నీ బ్రాండ్ వస్తుంది, ముడుపులు ఇవ్వనంటే ఏ రాష్ట్రంలో లేనిది మా బ్రాండ్కి సంబంధించి మీకు నేను ముడుపులు ఇవ్వటం ఏంటి అని చెప్పేసి వాళ్ళ యొక్క వాదన. సో అవసరం లేదని చెప్పేసి వాళ్ళ ప్రక్కన పెట్టేసి ఇక వీళ్ళ ఇష్టాన్ని రీతిగా ఈ యొక్క స్పిరిట్ని అమ్మటం మొదలుపెట్టారు. ఇది ఒక తరహా. ఇక దాని తర్వాత ఈ క్యాష్ ట్రాన్సాక్షన్స్ పైన కానీ ఇక్కడ ప్రజల ఆరోగ్యాల పైన కానీ ఏ మాత్రం కూడా వీళ్ళకి కనీసం అంటే కనీసం కనికరలేదు. సో ఇప్పుడు క్యాష్ ట్రాన్సాక్షన్స్ పైన ఈ sajjala ramakrishna reddy నిన్నగాక మొన్న అనుకుంటా ఒక ఛానల్లో ఇంటర్వ్యూలో ఆయన ఏం మాట్లాడారో ఒకసారి వినిపిస్తాను, ఎందుకంటే చూపించడానికి కాపీరైట్స్ ఇష్యూ ఉంటుంది కాబట్టి వినిపించి దాని తర్వాత ఆయన మాట్లాడిన దానిపైన మనం చర్చించుకుందాం. సో ఒకసారి మీకు అది వినిపించే ప్రయత్నం చేస్తా.
ఇన్వెస్టిగేట్ చేసుకోండి. ప్రొసీజరల్ నిన్న ఎవరు అతను వాళ్ళ ఎంపీ అంటున్నాడు 90,000 కోట్లు, 98,000 కోట్లు, 98 లక్ష కోట్లు తగ్గుతుంది. నీకు 25,000 కోట్లు మా రెవెన్యూని స్టేట్కే ఇస్తా అంటే అది ఎక్కడి నుంచి వచ్చింది? సంవత్సరానికి 25,000 కోట్లు, అంతకుముందు 17,000 కోట్లు ఉండేది, 25,000 కోట్లు క్వాంటిటీ.
ఒక నిమిషం. అంతకుముందు సంవత్సరానికి 17,000 కోట్లు ఆదాయం ఉండేది లిక్కర్ పైన, ఏది చంద్రబాబు నాయుడు గారి హయాంలో. ఇప్పుడు దాన్ని 25,000 రూపాయలు, 25,000 కోట్ల రూపాయల ఆదాయం పెంచామన్నారు. రైట్, 17,000 కోట్ల నుంచి 25,000 కోట్లు అంటే 8,000 కోట్ల రూపాయల ఆదాయం పెరిగింది.
ఇప్పుడు ఉదాహరణకి అసలు ఏమి పెంచకుండా యాజ్ it ఈస్గా అలాగే కంటిన్యూ చేస్తే ఈ 17,000 కోట్ల రూపాయలు ఆదాయం అలాగే ఉంటుంది కదా. సో ఇప్పుడు దాన్ని 25,000 కోట్ల రూపాయలు చేసామన్నాడు. సో చేశారంటే ధరలు పెంచడం వల్ల పెరిగింది కదా. సో ఈ ధరలు పెంచింది ఎంత రేషియో? వీళ్ళు పెంచింది 50 రూపాయల నుంచి 150 రూపాయలు పెంచినప్పుడు 3 రెట్లు పెరగాలి కదా ఆదాయం. అంటే 17,000 కోట్ల రూపాయలు అనేది 3 రెట్లు చేస్తే ఎంత అవుద్ది? 51,000 కోట్ల రూపాయలు అయింది. కానీ వీళ్ళు చూపిస్తుంది ఎంత? 25,000 కోట్ల రూపాయలు. అంటే సగానికి సగం ఇక్కడ తినేశారు. పైగా ఇందులో ఏ రకంగా ఉంటుందో ఆలోచించమని చెప్పమంటే, ఈ క్వాంటిటీ ఆఫ్ ప్రొడక్షన్, వీళ్ళు ఎంత ప్రొడక్షన్ చేస్తున్నారు అని అంటే అఫీషియల్గా అప్పుడు మామూలుగా ఒక సాఫ్ట్వేర్ ఉండేది, సిటిఎల్ సాఫ్ట్వేర్ అని చెప్పేసి. ఆ సాఫ్ట్వేర్ ద్వారా ఆటోమేటిక్గా ఏ బ్రాండ్ ఎంత రిక్వైర్మెంట్ ఉంటుంది అని ఎవరు పెట్టవసరం ఇండింట్లో, ఆటోమేటిక్గా అదే జనరేట్ చేస్తూ ఉంటుంది అక్కడ ఉన్న ఫ్లోటింగ్ని బట్టి. సో దాన్ని వీళ్ళు ఆ సాఫ్ట్వేర్ని పక్కన పెట్టేశారు, మాన్యువల్గా ఎంటర్ చేయటం. ఎందుకు చేస్తున్నారు మాన్యువల్గా? టెక్నాలజీ ఎంత పెరిగినప్పుడు వీళ్ళు మాన్యువల్గా ఎందుకు చేశారు? సో దీని వలన ఎన్ని వందల వేల కోట్ల రూపాయలను ప్రక్కన పెట్టారు. పైగా అఫీషియల్గా ప్రొడక్షన్లో చూపించేది, ఉదాహరణకి ఒక 100 కోట్ల ప్రొడక్షన్ ఉందనుకోండి, వీళ్ళు అఫీషియల్గా చూపించేది ఎంత? 10 కోటర్లు మాత్రమే అఫీషియల్గా చూపిస్తారు. మిగతా 90 కోటర్లు ఏమైపోతాయి? అన్అఫీషియల్గా వెళ్ళిపోతాయి. సో అంటే ఇక్కడ ఎంత స్కామ్ జరిగింది మీ ఊహకే అర్థం అయ్యేలాగా మీరు, లేకపోతే మీ ఊహకే అందుతుందా అందుతో మీరే చెప్పండి. సో ఇలా ఒకటి కాదు రెండు కాదండి. ఇక్కడ ఈయన చెబుతున్నది ఏంటి? ఆదాయం పెరిగింది, పెరుగుద్ది. మీరు ధరలు ఎంత పెంచారు? అక్కడ 150 రూపాయలు చేశారు. ఆ 150 రూపాయలు కూడా క్వార్టర్లు ఒక 10 క్వార్టర్లు పెడతారు. నెక్స్ట్ అవి లేవు, స్టాక్ అయిపోయింది అంటారు, ఇక 200 రూపాయలు అంటారు. ఎలా చేశారంటే, ఉదాహరణకి ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, బ్రేక్ఫాస్ట్ ఇంట్లో చేయాలి అంటే ఇంట్లో వాళ్ళకి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు, నాకు ఇడ్లీ కావాలంటే ఇడ్లీ, దోశ కావాలంటే దోశ, పూరి కావాలంటే పూరి వేస్తారు ఇంట్లో. అదే హోటల్కి వెళ్ళారనుకోండి, వాళ్ళకి నచ్చింది తీసుకుంటారు, డబ్బులు పే చేస్తారు. లేదు హాస్టల్లో ఉన్నారనుకోండి, వాళ్ళు పెట్టింది తీసుకుంటారు, నచ్చకపోతే బయటకు వెళ్ళి తింటారు. కానీ జైల్లో నో ఆప్షన్, ఆడు పెట్టింది తినాలి, లేకపోతే మాడి సావాలి. ఇదే పరిస్థితి అప్పుడు మద్యం ప్రియులకు చేశారు గత ప్రభుత్వ హయాంలో. ఏం చేశారు? ఇదిగో ఇదే బ్రాండు, తాగితే తాగు, లేకపోతే వదిలేసే, లేకపోతే నీ సావు నువ్వు సావు, కాదు కూడదు అని పక్క రాష్ట్రం నుంచి తీసుకొస్తే కుదరదు కేసు. సో నువ్వు పెట్టింది తాగాలి, ఎంత ధర పెట్టినా సరే అది.
అది వీళ్ళు చేసింది. కాదంటారా ఈ మాటను ఎవరైనా సరే? దీనికి మనకు సిట్టు నివేదికలు అవసరం లేదు, పెద్ద పెద్ద రీసెర్చ్లు చేయవసరం లేదు, ఇంకెంతకంటే లోపలికి ఇన్వెస్టిగేషన్ చేయవసరంలా. ఇది కాదంటారా? వాళ్ళు ఆ బ్రాండులు లేకుండా చేసి అక్కడ ఆ మద్యం ప్రియుల్ని అతలాకుతలం చేసిన మాట వాస్తవం కాదా? ఈ రూపాయి ధర అనేది ఏ రకంగా పెంచారు అనే మాట వాస్తవం కాదా? మరలా ఇవాళ ఏ పిట్ట కథలు చెబుతూ ఉంటారేంటి, ఇక్కడ ఏమి జరగలేదు అని చెప్పేసి ఇంకా ఏమంటున్నారు sajjala ramakrishna reddy గారు, ఒకసారి అది కూడా విందాం.
క్వాంటిటీస్ తగ్గాయి, రెవెన్యూ పెరిగిందంటే ఎక్కడి నుంచి వచ్చాయి? ఇక్కడ నుంచే కదా. నేను అనేది ఈ రోజు క్యాష్ పే చేయట్లేదా? ఈ రోజు లిక్కర్ షాప్స్ మీరు పోయి ఎవరైనా ఎంక్వైరీ చేయిస్తే ఈ రోజు కూడా చేస్తా అంటారు. అది కన్జ్యూమర్ ఇష్టం. ఆవిడ పోయి
రైట్, కన్జ్యూమర్ ఇష్టం, కన్జ్యూమర్ ఇష్టం, ఇది అండర్లైన్ చేయండి. కన్జ్యూమర్ ఇష్టం అంటే ఏంటి? అది గూగుల్ పే చేస్తాడా, లేకపోతే ఏటీఎం కార్డు ఇచ్చి స్వైప్ చేయమంటాడా, లేదా లిక్విడ్ క్యాష్ ఇస్తాడా? కన్జ్యూమర్ ఇష్టం. ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయా అప్పుడు? మరి ఇది కన్జ్యూమర్ ఇష్టం అన్నప్పుడు కన్జ్యూమర్ ఇష్టం వచ్చినట్టు చేశారా, లేదా మీ ఇష్టం వచ్చినట్టు చేశారా? మరలా దీనికి వచ్చేసి వివరణ చెప్పటాలు, అది వేరే ఛానల్ మనకు అనుకూలంగా ఉన్న చాటు కూర్చొని ఇష్టానురీతిగా మాట్లాడేసుకుంటా పోతే జనాలు వింటారు. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి, sajjala ramakrishna reddy గారు చెబుతున్నట్టుగా అసలు స్కామ్ జరగలేదా? ఏం జరిగింది మరి? డబ్బులన్నీ ఎటుపోయినాయి? ఇవన్నీ ప్రక్కన పెట్టండి. ఓ ప్రక్కన కొండలు తవ్వేసుకున్నారు, మామూలు కొబ్బరి చెప్పులు గీకుతారు చూసారా, మామూలుగా కోతి కొబ్బరి చెప్పు దొరికినప్పుడు గీక్కొని తింటది కదా, ఆ రకంగా కొండల్ని గీకి అవతల పడేశారు. మీరు కావాలంటే చూడండి, విజయవాడ నుంచి లేదా గుంటూరు నుంచి మన హైదరాబాద్ వచ్చేటప్పుడు రైల్వే ట్రాక్ ప్రక్కన ఉన్న కొండలు ఏ రకంగా గీకేశారనేది. అలాగే మైన్స్ తవ్వేసుకున్నారు, ఇసుక తోడేసుకున్నారు. ఇవి జాల్లా ప్రకృతికి సంబంధించిన వనరులన్నీ కూడా దోచేసాము. ఇవి చాలక మానవులు లేదా ప్రజల రక్త మాంసాలు, లివర్లు, గుండెలు వాటిని కూడా లాగేసి చివరికి మహిళల మెడల్లో పసుపు తాడులు తెంచేసి వాటిపైన మనం ఆదాయం సృష్టించుకొని చివరికి మహిళలు మా చెల్లెళ్ళు, మా అక్కలు, మా అవ్వలు, మా తాతలు లేరులే, మళ్ళీ తాతలు కూడా పక్కన పెట్టేసేయటం ఇక. ఎందుకంటే ఓన్లీ మహిళలే కదా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అనగానే ఆడపడుచులు, ఆడపడుచులు ఎందుకు ఆడపడుచులు? ఇక్కడ ఆ ఆడపడుచుల మెడల్లో ఆ తాళీలు తెంచేసి ఇష్టానురీతిగా ఆ మద్యానికి సంబంధించిన వ్యవహారంలో చివరికి ఈ రకంగా చేసి మరలా ఇవాళ ఎక్కడ అసలు ఏమి జరగలా, మేమేమి చేయలే. అదేమంటే ఆ డిస్టిలరీస్ అన్నీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉన్నవే, మేమేం మార్చలేదే. ఎందుకు మార్చలే మీరు అసలు? రాజధాని మార్చేస్తారు, కాంట్రాక్టర్లు మార్చేసుకుంటారు, అన్నా క్యాంటీన్లు ఎత్తేస్తారు, ఉన్న పాలసీలన్నీ మారుస్తారు. కానీ ఈ విషయంలో మాత్రం డిస్టిలరీస్ ఎందుకు మార్చలే మరి? బ్రాండ్లు ఎందుకు తీసుకురా, ఆ బ్రాండ్లు ఎందుకు మిస్ అయినాయి అని అంటే మాత్రం అర్థం కాల. దానికి మాత్రం సమాధానం చెప్పరు. ఇప్పుడు మరలా బ్రాండ్స్ ఎలా వచ్చినాయి?
ఎప్పుడైనా సరే ఏపీలో మద్యం ప్రియులు చాలా వరకు ఆ మద్యానికి సంబంధించిన వ్యవహారంలో ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడిన మాట వాస్తవం కాదా? ఎక్కడికక్కడ పొరుగు రాష్ట్రాల నుంచో అక్కడి నుంచో ఎక్కడి నుంచో దొంగతనంగానో ఏదో రకంగా కళ్ళు కప్పు తెచ్చుకుంటా ఉంటుంటే ఆ దుస్థితికి ఎందుకు తీసుకొచ్చారు అసలు? అంటే ఎవరిని ప్రశాంతంగా ఉండనివ్వదలుచుకోలే. అదేమిటి అంటే మద్యపాన నిషేధం, అది వేరు, మళ్ళీ మనం దానిలో డీప్కి వెళ్ళొద్దు, దీనికి కావాలంటే సపరేట్ ఇంకో వీడియో చేస్తా. అది ఎంత పెద్ద బూతు మాట అనేది వాళ్ళ దృష్టి ప్రకారంగా ఎంత మాయ అంటే అది. మేము వైన్ షాపులు తగ్గించాం, బెల్ట్ షాపులు తగ్గించాం, ఆదాయం మాత్రం పెంచేసుకున్నాం ఇష్టాన్ రీతిగా. ఎవరు ఆదాయం పెంచారు? రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం పెంచారా? మీ సొంత ఖాతాల్లో ఇష్టాన్ రీతిగా పెంచేసుకున్నారు. డబ్బులు మనవి కాదు, ఇక ప్రజల మాంసాలతో పిండేసుకొని రక్తాలు తాగేసుకొని ఇష్టాన్ రీతిగా ఆదాయం సృష్టించుకున్నాం కదా. సినిమాలు చేస్తాం, షికారులు చేస్తాం, ఇంకోటి చేస్తాం, ఇంకోటి చేస్తాం, దుబాయ్ వెళ్తాం, విలాసవంతమైన జీవితాలు గడిపేస్తాం. మనమే కాదు కదా సొమ్ము. అట్లాగే ఉంటుంది ప్రజల సొమ్ము అంటే. అట్లా ఎంత వీళ్ళకి చులకనంటే చివరికి రిషికొండకి ఒక 500 కోట్లు పెట్టి మాత్రం కట్టేసుకుంటారు, నిర్మించేస్తారు. పెద్ద పెద్ద లక్షల ఖరీదు చేసే కమోడ్లు. ఇది అదే సొంత డబ్బులు పెట్టమనండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఉంది, ఆయన సొంత డబ్బులు పెడుతున్నారా? లేదు లేదు, స్థానికంగా అక్కడ నాయకులు ఎవరుంటే వాళ్ళు పెట్టుకోవాలంట, వాళ్ళ దోలు తీరుతున్నారు అప్పుడు. అందుకని బాబు మేము పెట్టుకోలేము ఇప్పుడు అని చెప్పి కొంతమంది కూడా సైడ్ అయిపోతున్నారంట. అది మన జేబులో నుంచి రూపాయి ఇవ్వకూడదు, అక్కడి నుంచి మాత్రం ప్రజలు వాళ్ళ రక్త మాంసాలు పిండి అయినా సరే మనం తెచ్చేసుకోవాలి. సో చివరికి ఏమవుద్ది పరిస్థితి? ఎంత సంపాదించుకోవాలి? ఒక వ్యక్తి లేదా ఒక కుటుంబానికి సంబంధించి ఎంత ఆదాయం కావాలి విలాసవంతమైన జీవితం గడపడానికి? కాలు పెడితే హెలికాప్టర్, లేకపోతే చార్టెడ్ ఫ్లైట్ పెట్టుకొని ఎంత తిరగాలన్నా. సో నిజంగా ఈ పాపానికి ప్రాయశ్చిత్తం అనేది కూడా ఉండదేమో బహుశా నాకు తెలిసి. ఇంతటి పాపమా? ఎన్ని వేల మంది అండి? 33,000 మంది. 33,000 మంది అసూలు బాశారంటే ఈ యొక్క మద్యం, కల్తీ మద్యానికి సంబంధించి చూడండి. కాకపోతే ఇక్కడ మళ్ళీ కల్లిబొల్లి కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం, అసలు ఏం జరగలేదు అని చెప్పేసి. చూద్దాం, ఇంకా ముందు ముందు చాలా ఉంటుంది. కాకపోతే లాస్ట్ దాకా వెళుతుందా వెళదా ఇది మళ్ళీ వేరే అంశం. ఈడీ ఎండరబోతుంది, కేంద్ర ప్రభుత్వం పెద్దలు కాపాడబోతున్నారు అని చెప్పేసి వార్తా కథనాలు కూడా వస్తున్నాయి. సో ఎనీహౌ అక్కడ లిక్కర్లో కల్తీ లిక్కర్ సప్లై చేసిందనే మాట వాస్తవం, ధరలు పెంచిందనే మాట వాస్తవం. ఎవరైతే మద్యం ప్రియులు ఉన్నారో వాళ్ళు కొంతమంది మరణించారు, మరి కొంతమంది అనారోగ్యాలు పాలైపోయారు అనే మాట వాస్తవం. మరి ఇంకా ఇందులో స్కామ్ జరగలేదు అని చెప్పేసి అంటే ఎలాగా? మరి లేకపోతే ఆ తొడా వెహికల్ ఎందుకు తిరిగింది ఇక్కడ?
Tirupati urban development authority vehicle హైదరాబాద్లో ఏం పని, తాడేపల్లి ఏం పని, ఇటు ఎందుకు తిరుగుద్ది ఆ వెహికల్ అసలు? ఇలాంటి ఉండ పరిస్థితి. సరే, ఆ డబ్బుకు సంబంధించిన వ్యవహారం ఏంటి అనేది కూడా సాక్ష్యాధారాలతో ప్రవేశపెడతారో లేకపోతే ఏం జరుగుతుందో, మొత్తానికి వాళ్ళు ప్రవేశపెట్టినా పెట్టకపోయినా ప్రజా కోర్టులో మాత్రం ముమ్మాటికి ఈ లిక్కర్ స్కామ్ జరిగింది అనే మాట వాస్తవం. అది ప్రజలు కూడా బలంగా నమ్మారు. రేపు కోర్టుల్లో ప్రూవ్ అయినా అవ్వకపోయినా ప్రజలు ఖచ్చితంగా ప్రజా కోర్టులో మొన్న ఆల్రెడీ 24 ఎన్నికల్లో చూపించారు కదా, 29 ఎన్నికలు కూడా అది చెప్తారు. ఎందుకంటే వీళ్ళు ఎంత కవర్ చేసుకుందామన్నా అది జరగని పని. ఇతరత్ర వేరు వేరే ఏదైనా ఎన్నైనా చెప్పండి, కానీ లిక్కర్ విషయంలో మాత్రం ప్రజలు మిమ్మల్ని ఉపేక్షించరు. సాక్షాత్తు వైసీపీ వీరాభిమానుల్లో ఉంటారు కదా, మద్యం ప్రియుల్లో వీరాభిమానులు, వాళ్ళు కూడా మామూలుగా ఆ కల్తీతో బొల్తీతో పిచ్చితో బొచ్చితో తాగిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా బండబూతులు తిట్టారు. అది నేను చాలా మంది దగ్గర చూసా. ఆ మందు విషయంలో మాత్రం వాళ్ళకి ఏదైనా నచ్చుద్ది, కానీ అక్కడ మాత్రం తిట్టారు అంటే ఇక దాంట్లో ఎంత జరిగిందో అర్థం చేసుకోండి. సో మొత్తం మీద మాట్లాడుకోవాల్సి వస్తే ఇక్కడ ఆ రకంగా కళ్ళ ముందు కనపడుతున్నా కానీ ఇంకా మీడియా ముఖంగా పిట్ట కథలు చెబుతున్నారంటే దీన్ని బట్టి ఇక వాళ్ళ విజ్ఞతగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఏ విషయమైనా సరే కళ్ళ ముందు కనపడుతున్నా కానీ ఏ లేదు లేదు లేదని చెప్తా ఉంటే అంత పిచ్చోళ్ళు అయితే లేరు కదా ప్రజలు. సో చూద్దాం ఇక ముందు ముందు ఇది ఎంత దూరం వెళ్తుంది, ఏం జరగబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే సజ్జల ఈ లిక్కర్ స్కామ్ పైన పిట్ట కథలు చెబుతున్నారో ఇప్పుడు మనం ఏదైతే మనం చర్చించుకున్న దానిపైన మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.